ఇది నార్మల్ నెక్ బ్లౌజ్ డిజైన్. ఇది back part design, neck design చూసినాము. ఇప్పుడు ఇదే ఫ్రంట్ పార్ట్ చూద్దాము. నేను క్లియర్గా బ్యాక్ పార్ట్ చెప్పిన అది చూడండి. అది చూసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేయండి. చాలా ఈజీగా సింపుల్గా అర్థమవుతుంది. మీరు కూడా పేపర్స్ తీసుకొని ఇలా కటింగ్ చేస్తే మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది. బ్లౌజెస్ కట్ చేయడం కానీ చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకని ఫస్ట్ మీరైతే కట్ చేయడం నేర్చుకోండి. పేపర్స్ తీసుకొని, మామూలుగా న్యూస్ పేపర్స్ తీసుకొని నేర్చుకోవాలి. అయితే ఇక్కడ ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే చూసి, ఈ డిజైన్ చూసి, ఈ డిజైన్ అర్థం చేసుకోండి. మెజర్మెంట్స్ అర్థం చేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే చూడండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ను ఇలా పేపర్ పైన నేను క్రాస్గా పెట్టిన చూసిరా, మూల సైడ్కు ఇలా క్రాస్గా పెట్టేసి అవుట్లైన్ మొత్తం గీసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం మనం ఇప్పుడు నేను గీసేది నెక్ దగ్గర పైకి గీయండి, కొద్దిగా ఇలా పైకి గీయాలి. నెక్ ఇదిగోండి, నెక్ అనేది ఇక్కడ సైడ్ వస్తుందన్నమాట, పై సైడు. ఇలా అవుట్లైన్ మొత్తం గీసుకోండి. ఈ నెక్ రౌండ్ మాత్రమే గీయలేదు, పైనుండి కిందికి ఇలా గీసుకుంటూ వచ్చిన. ఇప్పుడు అర్థమైంది కదా మీకు, ఇది నెక్ అనమాట. అయితే ఇక్కడ ఫస్ట్ మనము నెక్ చూద్దాము. నెక్కి వచ్చేసరికి ఫ్రంట్ పార్టు 6.5 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. ఈ 6.5 మనము లైను బ్యాక్ పార్ట్ నెక్ కంటే పొడవు గీసినాము కదా, ఇంతసేపు మీరు చూసిరు కదా, అదే ఇప్పుడు ఆ లైన్ దగ్గరికి ఇలా 6.5కు ఇలా లైను గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు పొడవు లైన్ కూడా గీసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ డిజైన్ పెట్టుకున్నాం కాబట్టి ఫ్రంట్ సైడ్ కూడా కొద్దిగా డిజైన్ పెడదాము నెక్ కోసం. ఇలా 2.5 ఇంచులకు పైకి ఒక మార్క్ చేసుకొని ఇలా చిన్నగా కర్వ్ అనేది తీసుకోండి. ఇలా మనకు ఫ్రంట్ సైడ్ కూడా బ్యాక్ అలా డిజైన్ ఉన్నందుకు ఫ్రంట్ కూడా ఇలా డిజైన్ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ నెక్ డిజైను ట్రై చేయండి, మీరు ఫ్రంట్ సైడు చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్ కింది సైడు ఉంది కదా లైను, దాని మీద టేపుని ఇలా 2 ఇంచుల పైకి పెట్టండి. పైకి పెట్టి ఇలా 2 ఇంచులు 2 ఇంచులు ఇలా మార్క్ చేసుకుంటూ రండి. ఇప్పుడు దీన్ని ఇలా మొత్తాన్ని అటు చివరి నుండి ఇటు చివరికి ఆ 2 ఇంచెస్ అనేది ఇలా లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసిన తర్వాత ఇది నెక్ ఉక్సు సైడ్ అనమాట, ఇది కాజా ఉక్సు సైడ్. అయితే ఇక్కడ మనము ఈ 2 ఇంచులు ఇలా మార్కు చేసుకున్నాం కదా, ఆ పై లైన్కు 1 ఇంచు పైన పెట్టండి, 1 ఇంచు పైకి మార్కు చేసుకోండి. ఇప్పుడు ఇదే లైన్ మీద 3 ఇంచుల దగ్గర ఇలా టేప్ పెట్టి మార్కు చేసుకొని ఆ 3 ఇంచుల నుంచి 2.75 ఇంచులకైతే మార్కు చేసుకోండి.
ఇప్పుడు ఆ 3 ఇంచుల నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కు చేయండి. ఇప్పుడు 2.75 ఇంచుల నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కు చేసుకోండి. చేసుకొని ఈ కింద హాఫ్ ఇంచు లైన్ ఉంది కదా, అక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ గీయండి. గీసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా 1 ఇంచు పైకి మార్క్ చేసుకోండి. చేసుకొని ఇప్పుడు మనము ఈ ఉక్సు కాజా సైడ్ 1 ఇంచు పైకి మార్కు చేసుకున్నాం కదా, దాన్ని తెచ్చి ఈ కింద హాఫ్ ఇంచు కింద ఇలా కొద్దిగా క్రాస్గా ఇలా కలపండి దానికి. ఇప్పుడు ఇటు చివరి నుంచి కూడా దీనికి 1 ఇంచుకు ఇలా క్రాస్గా చిన్న చిన్న, ఫస్ట్ మీరు పేపర్ మీద కాబట్టి చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటూ దాని దగ్గరికి తీసుకెళ్ళి తర్వాత లైన్ గీయండి. ఇప్పుడు మనం పైన అక్కడి నుండి ఒక 1 ఇంచు అవతలికి బయటి సైడ్కి మార్కు చేయండి. చేసి అక్కడి నుండి పైకి కలిపేసేయండి. ఎందుకు అంటే డాట్స్కి మనం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి మనకు క్లాత్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనము ఖర్చు కోసం చంక సైడ్ 2 ఇంచులు మార్కు చేసుకున్నాం, అక్కడ ఒక మార్కు చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఈ రౌండ్ ఎక్కడైతే రౌండ్ తిరిగిందో దాని మధ్యలో ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా మధ్యలో పెట్టండి. మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది మీరు రౌండ్, ఆ రౌండ్ని ఈ రెండు ఇప్పుడు కలిపినాం కదా 2 ఇంచులు ఇటు సైడు అక్కడికి కలిపేసేయండి. ఇప్పుడు ఈ రౌండ్ పైకి మనకు ఆ రౌండ్ అయితే ఎక్కడి వరకు తిరుగుతుందో ఆ రౌండ్ వరకు మాత్రమే పైకి తీసుకుంటూ రండి. ఇలా ఆ రౌండ్ ఎక్కడి వరకు తిరుగుతుందో అక్కడి వరకు మాత్రమే ఇలా షార్ప్గా పైకి పోవాలి. చూడండి ఇప్పుడు అంతా అయిపోయింది, అసలు నెక్ అయిపోయింది అంతా, మనము ఉక్సు కాజా సైడ్ మెజర్మెంటు, చంక లోతు అన్నీ అయిపోయినాయి. ఈ నెక్ డిజైన్ మాత్రం మీరు వేరే బ్లౌజెస్కైనా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే ట్రై చేయండి. అంటే ఇక్కడ బ్యాక్ ఇలా నెక్ పెట్టినాం కాబట్టి డిజైన్ ఫ్రంట్ కూడా ఇలా నెక్ డిజైన్ వస్తే బాగుంటుందని పెట్టినాం. ఇప్పుడు నెక్ కట్ చేసిన తర్వాత ఉక్సు కాజా కట్ చేసి అలాగే ఇది ఇటు సైడు ఇలా ఇక్కడ మాత్రం స్ట్రైట్గా లైన్ కట్ చేయాలి. చూడండి ఇలా స్ట్రైట్ లైన్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మెల్లిగా ఆ ఖర్చుకి వెళ్ళండి. ఇంకా ఇలా పైకి మీరు అటు బయట సైడ్కి మాత్రం కొద్ది క్లాత్ ఎక్కువనే కట్ చేసుకోండి. ఇక్కడ చంక సైడు ఇలా లోతు మనం లోపల సైడ్ కట్ చేసినాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి, బయటిది కట్ చేయొద్దు. ఇలా లోపలి సైడు ఈ రౌండ్ను కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ గీసుకున్నాం కదా, అక్కడి వరకు అయితే కట్ చేసుకోండి. ఇదిగోండి అయిపోయింది, చాలా సింపుల్గా అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ కూడా. ఇప్పుడు దీంట్లో నేను మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు డాట్స్ కుట్టడం ఎలానో చెప్తాను. ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదా, వీటి దగ్గర అయితే ఒక చిన్న గుర్తు పెట్టండి. ఫస్ట్ ఇలా కత్తెరతో అయితే కింది సైడ్ కట్ చేసుకోండి.
కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలోకు ఇలా క్లాత్ను మడవండి. మనం కట్ చేసుకున్నాం కాబట్టి ఆ రెండు కట్ చేసుకున్న వాటిని సమానం పెట్టండి. పెడితే మధ్యలో మనకి ఇలా గుర్తు పెట్టుకోండి. నేను ఇక్కడ మడిచేస్తున్న చూడండి మధ్యలోకి, ఇదిగోండి ఇక్కడ ఈ రెండింటికి మధ్యలో ఇలా లైన్ అనేది వచ్చింది చూడండి మడత. ఇప్పుడు దానిపైన 2.5 ఇంచులకు మార్కు చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకు మధ్య అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మీరు బ్లౌజులు కుట్టుకునేటప్పుడు ఇలాగే చేయండి. 2.5 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా క్రాస్గా గీయండి. ఇప్పుడు ఇది మెయిన్ డాట్ అయిపోయింది. ఇప్పుడు ఉక్సుల సైడ్కి వద్దాము. ఉక్సుల సైడు మనము కుట్ల కోసం వదిలేయండి. ఇక్కడ ఒక పావించు క్లాత్ వదిలేయండి. వదిలేసి ఇప్పుడు ఈ కింది సైడు నుంచి ఇప్పుడు పావించు క్లాత్ వదిలేసినాం కదా, అక్కడికి మడత పెట్టండి. ఆ పైకి తీసుకెళ్ళకండి. పావించును వదిలేసి కింది సైడు ఇలా మడత పెట్టి ఇలా ఇదిగోండి ఇక్కడ మనకు ఇలా లైన్ అనేది వచ్చింది మధ్యలోకి అనమాట. ఇక్కడ కూడా సేమ్ అంతే 2.5 ఇంచులకైతే మార్క్ చేసుకోండి. డాట్స్ కోసం అయితే ఇలా మార్క్ చేసుకోండి, మీకు చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఒక ఇదిగోండి ఇలా ఒక పావు ఇంచు వచ్చేటట్లయితే చూసుకోండి. ఒక హాఫ్ ఇంచులో అయిపోవాలి డాట్ మనకు. ఇక్కడికి వచ్చేసరికి చంక దగ్గర కూడా డాట్ ఉంటుంది. ఇక్కడ మనము ఈ మెయిన్ డాట్ మూల ఉంది కదా, అక్కడి నుండి ఇలా మడిస్తే మనకు ఇదిగోండి ఇక్కడ ఈ చంక ఇలా మనకు చూడండి అక్కడి నుంచి అక్కడికి వచ్చింది కదా ఇలా. అయితే ఏం చేయండి అంటే దీనికంటే ఒక్క పావించు పైకి మార్క్ చేసుకోండి. చేసుకొని అక్కడి నుండి 3 ఇంచుల దగ్గరికి ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని దాన్ని ఇలా గీసుకోండి. డాట్స్ కోసం అయితే చాలా ఈజీగా సింపుల్గా మీరు ఇలా మెజర్ చేసుకుంటే మాత్రం చాలా ఈజీ అవుతుంది. ఇలాగే ట్రై చేయండి మీరు. మీరు బ్లౌజ్ కటింగ్ నేనైతే నా ఛానల్లో అయితే ఇలా పేపర్ కటింగ్ చూపిస్తున్నా, నేర్చుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.